Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీరామకృష్ణులు భగవత్ సాక్షాత్కారానికి అవసరమైన లక్షణాలను రామాయణములోని వివిధ పాత్రలు, సంఘటనల ద్వారా వివరించారు. అందులో కొన్నింటిని పరిశీలిద్దాం. రామరావణ యుద్ధంలో రావణాసురుడు మరణించినప్పుడు లక్ష్మణుడు రాముడి వద్దకు వెళ్ళి, అన్నా, నువ్వు ప్రయోగించిన బాణాల వల్ల రాముడి ఎముకల్లో తూట్లు పడ్డాయి అని రాముని శౌర్య ప్రతాపాలను కొనియాడాడు. అప్పుడు లక్ష్మణుడితో రాముడు, లక్ష్మణ, రావణుడి ఎముకల్లో తూట్లు పడింది ఆయనకు కలిగిన పుత్రశోకం వల్లే కాని నేను ప్రయోగించిన బాణాల వల్ల మాత్రం కాదు అన్నాడు. దీన్ని బట్టి అస్త్రశక్తి కన్నా మమకార శక్తి ఎంత ప్రమాదకరమో గ్రహించవచ్చు. సంసారములో మన విధులను నిర్వర్తిస్తున్నప్పుడు ఆశామోహాలనే శోకసముద్రములో మునిగిపోకుండా ఉండటానికి శ్రీరామకృష్ణులు ఇలా సూచించారు. ఒక చేతితో భగవంతుని పాదపద్మాలను పట్టుకుని రెండవ చేతితో సంసార విధులను నిర్వర్తించు. పిల్లవాడు ఓ స్తంభాన్ని పట్టుకుని దాని చుట్టూ గిర్రున ఎంత జోరుగా తిరిగినా అతడు పడిపోడు. భగవంతుణ్ణి ఆలంబనగా చేసుకుని మన విధులను నిర్వర్తిస్తే ఎలాంటి ప్రమాదం ఉండదన్న శ్రీరామకృష్ణ ఉపదేశాన్ని మన జీవితంలో ఆచరిస్తే శోకసాగరంలో మునిగిపోకుండా రక్షింపబడతాం. ఒకసారి ఓ వ్యక్తి విభీషణుడి వద్దకు వెళ్ళి, నేను లంకానగరం నుండి భారతదేశానికి వెళ్లాలనుకుంటున్నాను, సముద్రం దాటటానికి ఏదైనా ఉపాయం చూపండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు విభీషణుడు అతడి అంగవస్త్రానికి చివర ఒక వస్తువును ముడివేసి అతడితో, ఇప్పుడు నువ్వు నిశ్చింతగా సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ముడిని విప్పి చూడవద్దు అని హెచ్చరించాడు. ఆ వ్యక్తి విభీషణుడి మాటపై విశ్వాసం ఉంచి సముద్రంపై నడక ప్రారంభించాడు. నేలమీద నడిచినంత సులభంగా నడిచి వెళుతూ ఉన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక అంగవస్త్రం చివర విభీషణుడు ఏమి కట్టాడో తెలుసుకోవాలనే కుతూహలంతో ముడివిప్పి చూశాడు. ఆకుమీద శ్రీరామ అని రాసి ఉంది. దాన్ని చూసిన వెంటనే ఓహో, ఇంతేనా అని అనుకున్నాడు. అలా అనుకున్న మరుక్షణమే అతడు నీటిలో మునిగిపోయాడు. భగవన్నామంపై విశ్వాసం ఉంటే సాగరంలో నావపై ప్రయాణించినంత సునాయాసంగా భవసాగరాన్ని దాటవచ్చన్నది ఈ కథాసారాంశం. ఒకసారి శ్రీరామలక్ష్మణులు పంపానది తీరాన నడుస్తూ వెళుతున్నారు. అప్పుడు లక్ష్మణుడి దృష్టి ఒక కాకి మీద పడింది. ఆ కాకి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్ళి నీటిని తాగకుండా తిరిగి వస్తోంది. ఆ కాకి మళ్లీ మళ్లీ అలాగే చేస్తోంది. ఆ కాకి వింత చర్యను చూసిన లక్ష్మణుడు, అన్నయ్య, అదేమిటి? ఆ కాకి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళుతోంది, కాని నీటిని తాగకుండా వెనకకు వస్తోంది అని రాముణ్ణి అడిగాడు. అప్పుడు శ్రీరాముడు, లక్ష్మణ, ఆ కాకి రేయింబవళ్లు రామనామాన్ని జపిస్తోంది. నీళ్లు తాగుతున్నప్పుడు రామనామ జపం ఎక్కడ ఆగిపోతుందోనని దాని భయం.
అని కాకి అనన్య భక్తి గురించి చెప్పాడు. అనన్య భక్తిని సాధించిన భక్తుడు భగవన్నామపానం ద్వారా భక్తి దాహాన్ని తీర్చుకొని సంతృప్తి చెందుతాడు. అందుకు ఆటంకం కలిగించే వాటిని నిరాకరిస్తాడు. రావణుణ్ణి రాముడు వధించాడు. ఆ సన్నివేశాన్ని చూసిన రావణుడి తల్లి నికాష ప్రాణభయంతో పారిపోసాగింది. అది చూసిన లక్ష్మణుడు, అన్నయ్యా, కొడుకు చనిపోతే ఏ మాతృమూర్తి అయినా కన్నీరు మున్నీరై విలపిస్తుంది. కాని నికాషా మాత్రం రావణుడి వదిలి పారిపోతుందేమిటి అని రాముణ్ణి ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు శ్రీరాముడు, నేను నిన్ను చంపను, ఒక్కసారి నా దగ్గరకు రా అని నికాషాని పిలిచి ఎందుకు పారిపోతున్నావు అని అడిగాడు. అందుకు సమాధానంగా నికాష, ఓ శ్రీరామచంద్రప్రభు, నేను ఇంతవరకు జీవించి ఉండబట్టే నీ అద్భుత లీలల్ని చూడగలిగాను. ఇక మీదట నీవు చేయబోయే లీలల్ని కూడా నేను చూడాలి. అందువల్ల నాకు ఇంకా బతకాలని ఉంది అని చెప్పింది. నికాష పరిగెత్తి పారిపోవటానికి కారణం దేహప్రీతితో కాదు, దైవభక్తి అని విశదమైంది. కాబట్టి మనం కూడా మహర్షులు ప్రతిపాదించిన భక్తి మార్గం ద్వారా పయనించి భగవన్నామపానం చేద్దాం, భగవల్లీలలను తిలకిద్దాం. అందుకు ఆ పరంధాముని పాదపద్మాల మీద పరాభక్తిని ప్రసాదించాల్సిందిగా ప్రార్థిద్దాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.